శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి ఉపదేశము. అమ్మవారి పాదము ఒక్కసారి తాకి చూడండి. ఆ పాదము తాకిన తరువాత మీకున్న కష్టం ఏదైనా సరే అమ్మతో చెప్పుకోండి. విత్ ఇన్ అవర్స్లో నీకున్న సమస్యలన్నీ తీర్చబడతాయి. ఆ తల్లి చూపు మీపై పడిందంటే మీకున్నటువంటి ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. ఇక్కడ అమ్మవారి కంద దీపం హారతి దర్శనంతో మీకు ఈ అదృష్టం యోగం అనేది కలుగుతూ ఉంది. అట్లాగే మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఇప్పుడు పూజలు చేస్తున్నటువంటి వారాహి ఉపాసకులు, అరవై ఏళ్ల అనుభవం కలిగినటువంటి భవానీరాజు గారు మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశం, సంతానం, ఇట్లా ఎలాంటి సమస్యలకైనా సరే ఒక్కసారి double eight nine seven double seven six three six triple four నెంబర్కి కాల్ చేశారంటే మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీకున్నటువంటి ఎలాంటి సమస్యలకైనా కూడా పరిష్కారాన్ని తెలియజేస్తారు. అమ్మవారి మీద పూర్తి నమ్మకం ఉంచి ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలు మొత్తం తీరిపోతాయి.